ఏ నానా, ఏ ఎవరు వస్తున్నారు? ఎవరు వస్తున్నారు? Bruno babu డాడీ వస్తారు ఇప్పుడు. అమ్మ ఎవరు వస్తున్నారమ్మా? అబ్బో Bruno babu డాడీ వచ్చేస్తారు ఇప్పుడు. నానా డాడీయా? ఏరి ఏరి డాడీ? బ్రూనో డాడీ, మాయా అందరూ వచ్చేస్తున్నారా? అమ్మాయి ఇంకా అన్నం తినవే, కడుపు నిండిపోద్ది బ్రూనో గడికి. అదేంటి నానా, అదేంట్రా కాలేరా? ఏమైంది కాలుకి? బాబు దిని డాడీ ఫోన్ చేస్తారు కదా, దిని డాడీ ఎప్పుడు వస్తానన్నారు? Bruno babu డాడీ ఇప్పుడు వచ్చేస్తారు. అమ్మో ఎవరు వచ్చారు? ఎవరు ఎవరు వచ్చారు? ఎవరు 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 వచ్చారా? బ్రూనమ్మా ఎవరు ఎవరు ఎవరమ్మా?
మాడిపోతుంది అక్కడ.
బ్రూనో ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? డాడీయా? డాడీయా? తీస్తాను తీస్తాను. ఏరే వేస్తావా నాన్న? గేట్ అంటే తీయమ్మా, డోర్ తీయమ్మా. ఆడు ఇంకా ఆగడే. వెంకటే గేట్ వేస్తారా? ఉండు తీని, చూడు చూడు వస్తుంది.
ఇట్రా ఇట్రా పడిపోతావు.
గుద్దుకుంటుందని.
నో నో నాన్న. పద పద దా కమ్ కమ్.
ఆడు ఎప్పటి నుంచి డోర్ దగ్గర ఎదురు చూస్తున్నాడు. వెళ్ళి పట్టుకో డాడీ, పట్టుకో.
నో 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 ఇట్రా కమ్ కమ్.
అమ్మమ్మమ్మ తగిలిస్తుంది ఏదో బెడ్ ఏదో గుద్దేసుకుంది.
ఓ ఓ డాడీస్ ఓ రే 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 ఏరా
అయ్యయ్యో అయ్యయ్యో, ఆడ ఆనందం చూడు,
నిన్ను చూసా ఆనందం తట్టుకోలేము.
ఇట్రా ఇట్రా
పొంగిపోతున్నాడు వాళ్ళ డాడీని చూసి.
లిస్ట్ రాసి ఇచ్చారా? స్టిక్స్ అయ్యి ఏటేట్ అయిపోయా మొత్తం.
దా దా. అమ్మో
ఏ జోస్తా గుద్దేస్తుంది లేగా మనం అక్కడ.
పడి నాన్న దెబ్బలు తగిలేదు ఇట్రా ఇట్రా కమ్ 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 దెబ్బలు తగిలేదు ఇట్రా.
వెళ్ళు డాడీ దగ్గర కంటే వెళ్ళమ్మా.
ఆహా, ఆడ బాధ ఆడదే.
ఇగో చెప్పనా ఇట్రా.
అదిగో అయిపోయింది.
పడుకుని పొద్దు ఇంక అయిపోయింది.
Sit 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 come sit sit good boy.
అలా డాడీని చూసిగానే అన్నం తినలేదు అది చూడు.
ఎగిరిపోతాం వెళ్తావురా.
నిన్న రాత్రి ఎట్టి.